శుభాభివందనం. మంచి మనసెదురైన మాలలిచ్చేవాడు, భాయి భాయి అన్న చేయి కలిపేవాడు, చిక్కులెరుగని వాడు, చిత్తాన పసివాడు, తిక్కరేగిందంటే డొక్క చీల్చెడువాడు, ఎవడయ్య ఎవడు వాడు, ఇంకెవడయ్య మన తెలుగువాడు, ఎవడయ్య ఎవడు వాడు, ఇంకెవడయ్య మన తెలుగువాడు. పంచకట్టుటయందు ప్రపంచానమునగాడు, పంచకట్టుటయందు ప్రపంచానమునగాడు, పంచభక్షములు తన కంచాన వడ్డింప గోంగూరకై గుటకలేయువాడు, ఎవడయ్య ఎవడు వాడు, ఎవడయ్య ఎవడు వాడు, ఇంకెవడయ్య మన తెలుగువాడు, ఇంకెవడయ్య మన తెలుగువాడు అని జ్ఞానపీఠ పురస్కార గ్రహీత డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు బహుశా మన నందమూరి తారక రామారావు గారి గురించే రాశారేమో అనిపించేటట్టుగా అద్భుతంగా నందమూరి తారక రామారావు గారు ఉన్న సమయంలో రవీంద్ర భారతి సదనంలో ఈ పాట పాడుతున్నప్పుడు నేను అక్కడ ప్రత్యక్ష సాక్షి. నిజానికి రామారావు గారి గురించి పెద్దలు అన్నట్టుగా చెప్పాల్సిన పని ఉంది. వారు అద్భుతమైనటువంటి చరిత్ర, నిన్నటి చరిత్ర, నేటి చరిత్ర, రేపటి చరిత్ర కూడా. మాయాబజార్ 68 ఏళ్ల చరిత్ర, అది గత చరిత్ర కాదు. 68 ఏళ్ళంటే నేను పుట్టిన సంవత్సరం 57, మాయాబజార్ విడుదలయ్యింది 27 మార్చ్ 1957. 68 ఏళ్ళు. 68 ఏళ్ళంటే ముసలి వాసన వచ్చే వయసు. కానీ మాయాబజార్ ఇప్పటికీ నవనోన్మేష వయసుతో మళ్ళీ 25 నాడు ప్రసాద్ ఐమాక్స్లో రమేష్ ప్రసాద్ గారు కాదు, వారు రామేశ్వర ప్రసాదానుగ్రహం. ఆ రామేశ్వర ప్రసాద్ గారి ఆశీర్వాద బలంతో మళ్ళీ మన జంట నగరాలకే కాదు, అదొక పంచామృతంలాగా 5 రాష్ట్రాల్లో అటు ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, ముంబై, బరంపురం నుంచి బొంబాయి దాకా తెలుగువారి చరిత్రను సాధికారికంగా ప్రజలకు ఆవిష్కరించబోతుంది. మాయాబజార్ చిత్రంలో ఏముంది? అది మొట్టమొదటిసారిగా చూసినప్పుడు నాకు అనిపించింది, మహాభారతం దక్షిణ భారత పౌరాణిక చరిత్ర కాదు. హృదయాంతరంగ ప్రేరణం రామాయణం, మేధోమథన భరితం మహాభారతం, ఆత్మ విముక్త పథం మహాభాగవతం అన్నారు. మహాభారతం మేధోమథన భరితం, ఎత్తులు జిత్తులు పై ఎత్తులు ఉంటాయి. అది దక్షిణ భారత చరిత్ర కాదు, అది ఉత్తర భారత సంప్రదాయ భూమికగా కలిగిన మహాభారత కథ. ఆ కథని ఒక nagireddy chakrapani గారు, ఒక కేవి రెడ్డి గారు దక్షిణ భారత సంప్రదాయ రీతులతో, దక్షిణ భారత ఆహార్య రీతులతో, దక్షిణ భారత ఆహార వ్యవహారాల రీతులతో అద్భుతంగా ఒక సెల్యులాయిడ్కి ఎక్కించి ఒక అద్భుత కావ్యంగా మలిచారంటే, అందుకే అది ఇప్పటికీ నా భూతో నా భవిష్యతే. దానికి అది చిరంజీవి, చిరస్మరణీయం. రామారావు గారు ఒక హిమవన్నగా శిఖరాగ్ర విగ్రహం మాయాబజార్. అది సతత హరిత పత్ర ఛత్రం, అది ఎప్పటికీ ఉండేది. రామారావు గారి 102 సంవత్సరాల జయంత్యుత్సవ వేళ, వారి వజ్రోత్సవ చలనచిత్రోత్సవ వేళ పంచామృతం విడుదల కాబోతుంది. పంచ రాష్ట్రాల్లో పంచామృతం. పంచామృతం అంటే ఆ చిత్రంలో ఒక ఎన్టీ రామారావు గారు, ఒక అక్కినేని నాగేశ్వరరావు గారు, ఒక svrangarao గారు, ఒక మహానటి సావిత్రి, అంతకు మించి అందరినీ ఆడించి పాడించిన కేవీ రెడ్డి గారు, 5 మంది ఆ చిత్రానికి పంచ ప్రాణాలు లాంటి వాళ్ళు. అందుకే అది ఇప్పటికీ సతత హరిత ఛత్రపథంలాగా ఉంటూ వస్తుంది. అది ఎప్పటికీ ఉంటుంది. మన చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఇప్పటికీ అదొక పాఠం, అదొక గ్రంథం, అది ప్రతి ఒక్కరూ చూడాల్సిన చిత్రం. ఎలా తీశారు అలా చూడాలి. మనం చూడడం కాదు, నేను ముఖ్యంగా మన చలనచిత్ర ప్రముఖులకి, పాత్రికేయ మిత్రులకి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఈ చిత్రం మళ్ళీ చూసే అవకాశాన్ని మన బలుసు రామారావు గారు మనందరికీ ఇస్తున్నారు. వారి గురించి పెద్దలు చెప్పారు. రామారావు గారికి వారు హనుమంతుడు లాంటి వారు, వీరభక్తుడు. వారి గురించి మొదటిసారి వినడం కాదు, కొన్ని ఫోటోలు చూస్తుంటే ఆశ్చర్యం వేసింది. రామారావు గారి మనవరాలు, నేటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారి కోడలు అన్నప్రాశన తిరుమల తిరుపతి దేవస్థానం గర్భగుడిలో జరుగుతున్నప్పుడు రామారావు గారి పక్కన వారి అత్యంత ఆత్మీయ అతి స్వల్ప ప్రముఖులు మన రామారావు గారు కూడా ఉండటం చాలా ఆశ్చర్యం వేసింది. అంటే రామారావు గారి హృదయానికి ఎంత దగ్గరగా వారు వెళ్ళారు. అంతేకాదు, వారి కూతురు శ్రీదేవి గారు అనుకుంటారు. శ్రీదేవి గారి వివాహ మహోత్సవం వేళ వారి శుభకార్య వారి వివాహ ఆహ్వాన పత్రం చూసినప్పుడు ఆ పత్రంలో అక్షరం అక్షరంలో అడుగడుగున రామారావు గారి చిరస్మరణీయ స్మరణే కనిపించింది. అందుకే ఆ రామారావు గారి ఆత్మీయ వ్యక్తిగా నమ్మిన వంటగా వారి చలనచిత్రంతో సంబంధం ఉందో లేదో తెలియదు కానీ వారు మాట్లాడుతున్నప్పుడు 24 కళల గురించి అద్భుతంగా మాట్లాడతారు. రామారావు గారు చిత్రంలో 64 కళలందు మేటిని అన్నారు. కానీ ఈ రామారావు గురించి తలుచుకున్నప్పుడు 24 కళలందు మేటిని నందమూరి ఆనందవాటిని అన్నట్టుగా నందమూరి ఆనంద వాటికగా మారి ఈరోజు ఒక అద్భుతమైనటువంటి చిత్రానికి మళ్ళీ శ్రీకారం చుట్టారు. దాన్ని మళ్ళీ పునరుజ్జీవింపజేశారు. ఒక రామారావు, ఒక అక్కినేని నాగేశ్వరరావు గురించి చెప్పాలంటే ఆంగ్లంలో 26 అక్షరాలు ఉంటాయి. దాంట్లో A for Akkineni, N for Nandamuri. A నుంచి ఎం వరకు 26 అక్షరాలు ఉంటాయి. ఎన్ నుంచి జెడ్ వరకు 26 అక్షరాలు ఉంటాయి. ఈ మొదటి 13 అక్షరాలకి అక్కినేని నాగేశ్వరరావు అధినాయకత్వం వహిస్తే, తర్వాత వచ్చే 13 అక్షరాలకి ఎన్ అధినాయకత్వం వహిస్తుంది. అయినా వాళ్ళకు అప్పుడు స్పర్ధ లేదు, పోటీ లేదు. ఒక ఆత్మీయమైనటువంటి మైత్రితో వాళ్ళు చలనచిత్ర రంగాన్ని ఒక సామ్రాట్టులాగా, ఒక సార్వభౌములాగా అయ్యారు. కాబట్టే ఈ చిత్రం ఇంత అద్భుతమైనటువంటి చిత్రంగా ఉంటూ వచ్చింది. దాన్ని ఆదరించడం తెలుగువాడిగా మన కర్తవ్యం. తెలుగువారికి స్వాభిమానం ఎక్కువ.
స్వాభిమానం సజాతి లక్షణం, దురభిమానం ధూర్త లక్షణం, నిరభిమానం నిర్వీర్య లక్షణం అన్నారు. మనకు నిరభిమానం లేదు, దురభిమానం లేదు, మనకు స్వాభిమానం ఉంది, సజాతి లక్షణం ఉంది. కాబట్టి ఈ చిత్రం ఖచ్చితంగా తిరిగి విజయదుందులు, ఎందుకంటే విజయవారి చిత్రం కాబట్టి విజయదుందులు మోగించే దిశగా మన ప్రయాణాన్ని కొనసాగించాలని, మనమందరం చేయూతనివ్వాలని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ, అభినందిస్తూ ధన్యవాదాలు. నమస్కారం.